హలో అందరికీ, welcome back to our channel. Illu illalu pillalu serial today ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే, ఇటు పక్క నర్మద ప్రేమ ఇద్దరు ముగ్గు వేస్తూ ఉంటారు. అమూల్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. అయితే అప్పుడు అక్కడికి వచ్చిన అమూల్య బాధపడుతూ, నాకు ఇంట్లో ఉండాలని లేదు వదిన, నన్ను చాలా బాధ పెడుతున్నాడా విశ్వ, అత్తయ్య గారు బాగానే చూసుకుంటున్నారు కానీ విశ్వ వల్ల నాకు ఎలాంటి ప్రేమ లేదు, చాలా బాధగా ఉంది అనేసి తన బాధని చెప్పుకుంటుంది. అయితే ఇటు పక్క ప్రేమ ఈ విధంగా చెప్తుంది అమూల్యకి, నువ్వు కూడా కఠినంగా ఉండు, ఇంత సున్నితంగా ఉంటే ఎలా చెప్పు అనేసి ప్రేమ నర్మద అయితే అమూల్యకి ఈ విషయం చెప్తారు. అమూల్య అయితే విశ్వకి ఇక చుక్కలు చూపించాలని అనుకుంటుంది. అయితే ఇక సాంబార్ అయితే విశ్వకి టిఫిన్ చేస్తూ ఉంటే చేతి మీద పోస్తుంది అమూల్య. అయితే చూసుకునే పని లేదా ఏంటి ఈ పని అనేసి గట్టిగా అరుస్తాడు విశ్వ. అప్పుడే అందరూ అక్కడికి వస్తారు. అయితే కావాలని నా మీద సాంబార్ పోసింది అంటే, అయ్యో నేనెందుకు పోస్తానండి, బాగా కాలిపోయిందా చెయ్యి అనేసి చూస్తుంది. అయితే అప్పుడే ఉన్న విశ్వ వాళ్ళ అమ్మ వచ్చి అంటుంది, తను నీ మీద ఇష్టం ఉంది కాబట్టే కదరా నీకు ఇష్టంగా పోసింది, నువ్వు చెయ్యి అడ్డు పెట్టుంటా నీ చెయ్యి కాలింది, లేదు అంటే చెయ్యి కాలిందా అని అడుగుతుందా, తను బాధపడుతుందా, ఎందుకు ఇలాంటి మాటలు అంటున్నావు అనేసి ఇక అందరూ అరుస్తారు. అయితే అప్పుడే వచ్చిన విశ్వ వాళ్ళ నాయనమ్మ, ఇద్దరు గుడికి వెళ్ళండి, పెళ్ళయింది ఇంతవరకు గుడికి వెళ్ళలేదు, మీరు గుడికి వెళ్ళకోకుండా ఇంట్లోనే ఉంటారంటే, దీంతోనా నేనా గుడికి వెళ్ళేది, నేనైతే రాను అని చెప్తాడు. ఎందుకు రారా, ప్రేమ పెళ్లి చేసుకున్నావు, లేచిపోయి పెళ్లి చేయించుకున్నావు, దీంతోపాటు నేను పెళ్ళి గుడికి రాను అంటే ఊరుకుంటే సరిపోతుందా, పదండి ముందు నడవండి అనేసి గుడికి అయితే బయలుదేరతారు. అయితే ఇటు పక్క నర్మద ప్రేమ వీళ్ళ ఫ్యామిలీలు అందరూ కూడా గుడికి అయితే వస్తారు. వచ్చి ఇక అందరూ కలిసి గుడికి అయితే వెళ్తారు. అయితే నర్మదా ప్రేమ వీళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా వస్తారనమాట. ఇటు పక్క అమూల్య విశ్వ కూడా వస్తారు. అయితే వీళ్ళందరూ చక్కగా అమూల్య జీవితం బాగుండాలని దండం పెట్టుకుంటారు. అయితే మరో ప్రక్క అమూల్య విశ్వ కూడా వస్తారు. అయితే ఇంకా పొర్లు దండాలు పెట్టాలి అనేసి విశ్వ వాళ్ళ నానమ్మ చెప్పేసరికి విశ్వతో పొర్లు దండాలు అయితే పెట్టేస్తుంది. ఇటు పక్క వీళ్ళందరూ దేవుడికి చక్కగా పూజ చేసి, ఈరోజు మా ఆయన గారు కోలుకున్నారండి, హ్యాపీగా ఉంది మా జీవితం, ఇలానే ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము అని భగవంతుని ప్రార్థించండి అని వేదవతి అయితే చెప్తుంది. అలానే పూజారి గారు అయితే పూజ కూడా చేసి చక్కగా ఇలా హారతులు అయితే ఇస్తారనమాట. సో ఇటు పక్క మరో ప్రక్క ఏమవుతుందంటే, ప్రేమ ధీరజ్ల మధ్య మంచి కెమిస్ట్రీ అయితే నడుస్తుంది. ప్రేమకి చిన్న దెబ్బ తగులుతుంది. అయితే ధీరజ్ వచ్చి చేతికి దెబ్బ తగిలిందా అనేసి తన దగ్గర ఉన్న కర్చీప్తో తుడుస్తాడనమాట.
ఎరా ఎందుకు ఇంత ప్రేమ చూపిస్తున్నావు నా మీద ఈరోజు అని ప్రేమ అడిగితే, నేను ఎప్పుడు నీ మీద ప్రేమ చూపిస్తాను కదే, ఈరోజు ఏముంది కొత్తగా అడుగుతున్నావు, నీ మీద నాకు ప్రేమ లేకనా, ఎప్పుడు నీ మీద ప్రేమ ఉంటూనే ఉంది అని అంటాడు ధీరజ్. అయితే అప్పుడు ప్రేమ ఈ విధంగా సమాధానం చెప్తుంది. ఏమని సమాధానం చెప్తుందంటే, నీకు ఒక విషయం చెప్పాలిరా, నేను ఈ విషయం చెప్తే నువ్వేం ఫీల్ కావు కదా, నన్నేమీ అనవు కదా అంటే, చెప్పు పర్లేదు, ఏ విషయం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంది. అయితే నేను అమూల్య మెళ్ళో తాళి కట్టుకోమని చెప్పింది నేనే అనేసి అసలు నిజాన్నైతే బయటపడుతుంది. మరి ఈ విషయం తెలుసుకున్న ధీరజ్ మళ్ళీ ప్రేమని దూరం పెడతాడా, అసహించుకుంటాడా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Illu illalu pillalu serial today episode గురించి కానీ, Illu illalu pillalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలియాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ క్లిక్ చేసేయండి. Thanks for watching.